మిర్చి సార్ 100 కేజీ ఎక్స్ట్రాక్ట్ చేస్తే 1 లీటర్ వెళ్తుంది సార్ బర్గర్ కింగ్కో లేకపోతే పిజ్జాకో ఆ కంపెనీస్కి పోతున్నాయి సార్. మిగిలిన దానికి మనకు ఆమ్దం నూనె స్ప్రే చేసి మళ్ళీ రెడ్ కలర్ వస్తుంది. ఎప్పుడైనా మన సాంబార్లో ఎవరైనా చూస్తే గుర్తుపట్టగలుగుతారు, లేడీస్ అయితే ఎక్కువ గుర్తుపడతారు మేడం వాళ్ళు. మీద తెట్టె కలర్గా కనిపిస్తుంది, అదంతా ఆమ్దం, లోపల పవర్ ఉండదు. మీరు చెంచేసే వాళ్ళు 2 చెంచాలు వేసినా కుదరదు. మూడోది పసుపు సార్. పసుపుల లోపల క్యూర్కెమిన్ ఉంటుంది. ఎక్కడన్నా దెబ్బ తగిలితే చిన్నగా ఉన్నప్పుడు గాయం అయితే పెడితే ఇంత మానేది. అటువంటిది అందులో క్యూర్కెమిన్ తీసేసి క్యాప్సల్స్కు దానికి దీనికి పోతున్నారు సార్. అది కాస్ట్ ఎక్కువ, 500 రూపీస్ కేజీ, ఇది చూస్తే 200 రూపీస్ కేజీ. ఈ రకంగా ప్రతి దాంట్లో కూడా అడాల్ట్రేషన్ చేస్తున్నారు సార్. దీంట్లో సోంపు వేస్తున్నారు సార్. ఏది ఈ మధ్యకాలంలో బేగం బజార్ మార్కెట్లో చూస్తే మన ధనియాల పొడికి సోంపు మిక్స్, అది 200 రూపాయల కేజీ ఉంటుంది, ఇది 30 రూపాయల కేజీ. క్రషింగ్ చేసినాక దాన్ని మసాలాకి అయిపోతున్నది. అట్లా ఇది బాదాంల ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు సార్. మీరు అందులో ఉండాల్సిన విటమిన్స్ ఏమీ ఉండట్లేదు సార్. క్లవ్ ఆయిల్ అంతే, అది కూడా టూత్ పేస్ట్ వాడుతున్నారు. ఈ ఒక్కటి ఇదేం లేదు సార్, ప్రతి ఒక్కటి అడాల్ట్రేషన్ చేస్తూ చేస్తూ లాస్ట్కి వచ్చే వరకు మనం తినేదంతా ఒట్టి పిండి. దాంతో మనం ఏంటంటే సార్, దీని మీద లాస్ట్ సార్ అయితే మీరు చేస్తున్నారు కదా సార్, దాని మీద ఇంకా ఉధృతంగా దీని మీద చేస్తే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం సార్. గవర్నమెంట్ ల్యాబ్స్ స్ట్రెంథనింగ్ కావాలి, స్టాఫ్ ఇంక్రీజ్ కావాలి. ఉన్నారు వాళ్ళు చేసిరు. మంత్రి గారు లాస్ట్ 4 months 5 months కింద కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నేను ఇంతమందిని అపాయింట్ చేస్తున్నాను అంతమంది. ఎటువంటి ముందడుగు లేదు సార్ ఇందులో. ఈ అడాల్ట్రేషన్ మీద మాత్రం కొద్దిగా మనం ఇంకా ఉధృతంగా చేద్దామన్న ఉద్దేశం సార్.